I'm a g a I'm a new m u r d i t a l i t e i t i a l i t i t e b t i e bit. t t రెవెన్యూ కాలనీ రెవెన్యూ కాలనీ అంటే చాలా పాత కాలనీ సుమారు ఇరవై ఐదు ఇరవై ఏళ్ళ కింద నిర్మించిన కాలనీ పక్కకు కొత్త కాలనీస్ వచ్చినాయి శ్రీచక్ర కాలనీ వచ్చింది తర ఇతర కాలనీలు వచ్చినాయి ఈరోజు మన వర్షం వల్ల సుమారు నూట ఇరవై నూట ముప్పై ఏళ్ళకు నీళ్ళు వచ్చినాయి ఒక ఫీటు రెండు ఫీటు మూడు ఫీట్ల నీళ్ళు వచ్చినాయి దీనికి భవిష్యత్తులో ఇలా జరగకుండా ఈరోజు పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసి భవిష్యత్తులో ఇలా మళ్ళీ ఇబ్బందులు ప్రజలకు కాలనీ వాసులకు కలవకుండా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం ముఖ్యంగా ఒక ఓపెన్ డ్రైన్ కావాలి ఇక్కడ ఇది చంద్రయ కుంట ఉంది కదా ఆ కుంట కనెక్టివిటీ చేసుకుంటే ఓపెన్ డ్రైన్ కావాలి ఆ తర్వాత ఎర్రకుంట చెరువు అనేది ఇంపార్టెంట్ అంటే న్యాచురల్ ఫ్లో అనేది ఆగిపోతున్నది వర్షం పడ్డప్పుడు న్యాచురల్ ఫ్లో అనేది ఉండాలి ఆ నీరు పోవడానికి దారి ఉండాలి దానికి అబ్స్ట్రక్షన్ వల్ల తూము చిన్నగావడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది కాలనీ వాసులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాము మీరు నిర్భయంగా ఉండండి ప్రభుత్వ బాధ్యత మా స్థానిక మాజీ శాసనసభ్యులు చెగ్గారెడ్డి గారు నేను ఈ కాలనీని సందర్శించడం జరిగింది భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా తగు చర్యలు ఇరిగేషన్ డిపార్ట్మెంటే కానీ మున్సిపల్ డిపార్ట్మెంటే కానీ తగు చర్యలు తీసుకుంటాం పంతొమ్మిది ఎకరాల చెరువు పంతొమ్మిది ఎకరాల చెరువు దానికి దాయికట్టు కట్టు పెద్దగా ఉండదు ఈ మా ఈ కాలంలో ఏమైపోయిందంటే భూములన్నీ కూడా ఒక దాని ఏమంటారు ఇల్లు కాలనీలు లేఅవుట్లు ఇల్లు కట్టుకోవడము ఇది సహజంగా అన్ని జాల ఉన్న పరిస్థితి కానీ దానికి అనుగుణంగా మనం న్యాచురల్ ఫ్లోని ఎక్కడ కూడా మనం ఆపకూడదు ఈ న్యాచురల్ ఫ్లోని ఆపడం వల్ల ఇప్పుడు ఇప్పుడు ఎర్రకుంటున్నది చంద్ర ఈ కుంటలకు వచ్చే నీళ్ళని మనము ఆ ఏరియాలలో మనము దారి ఇవ్వకుండా ఇల్లు కట్టుకుంటే కూడా ఇబ్బంది అవుతుంది కనుక పెద్ద డ్రైన్ అవసరం ఉన్నది తుమ్ము కూడా పెద్దగా చేయాలి ఈ రెండు చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది ధన్యవాదాలు